సినిమా అండి. ఓటీటీలో రిలీజ్ అయింది ఆహాలో అయితే. నేనైతే చూడడం చూసా, చూడడం జరిగింది. నేను నేనైతే థియేటర్లో చూడలేదు, మిస్ అయ్యాను అప్పుడైతే సినిమా. కానీ లక్కీ భాస్కర్ అప్పుడు పోలికలు అయితే పెట్టారు. సేమ్ అది బ్యాంకింగ్ సెక్టర్, ఇది బ్యాంకింగ్ సెక్టరే, కానీ దాని గురించి చాలా డిఫరెన్స్ ఉంది. మీరైతే ఆహాలో రిలీజ్ అయింది, మీరైతే ఒకసారి వాచ్ చేయొచ్చు. సినిమా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, చాలా బాగా తీశారు. సత్యదేవ్ ఎప్పుడు కూడా ప్రామిసింగ్ యాక్టర్. మనకి ఒక విజయ్ సేతుపతి లాగా తమిళనాడులో ఏదైతే విజయ్ సేతుపతి ఉన్నాడో యాక్టరు, అతనిలాగా అయితే మంచి సినిమాలు అయితే కాన్సెప్ట్ తోటి ముందుకైతే వస్తూ ఉంటాడు. సత్యదేవ్ అయితే ఈ సినిమాలో కూడా ఒక మంచి ఒక బ్యాంక్లో ఉన్న ఎంప్లాయీ. అతను కొన్ని బయటకు వెళ్ళి అంటే బ్యాంక్లో ఇన్వెస్ట్ చేయడానికి, అంటే చాలా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఆ బ్యాంక్లో అకౌంట్లు ఓపెన్ చేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేసే వ్యక్తిగా అయితే అతను ఉంటాడు. సరే, ఏది జరుగుతున్నప్పటికీ దానిలో లూప్ హోల్స్ అయితే ఉపయోగించి సినిమాలో ఏం చేశారు ఏంటనేది సినిమా స్టోరీ అయితే ఉంటుంది. ఆ బ్యాంకింగ్ సెక్టర్లో కొన్ని లూప్ హోల్స్ ఉంటాయి, వాటిని అయితే ఎలా యూజ్ చేసి మనం ఎలా అయితే మ్యానిపులేట్ చేయగలం అనేది కొత్త కొత్త కోణంలో చూపించారు. నాకైతే అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. లక్కీ భాస్కర్ అనేది వేరే డిఫరెంట్ స్టోరీ. ఎందుకంటే ఆ డబ్బు ఆ బ్యాంకులో ఉన్న డబ్బులు తీసుకొచ్చేసి స్టాక్ మార్కెట్లో పెడతాడు. కానీ ఇక్కడ వేరే దానిలో వేరేలాగా ఉపయోగపడతాడు. దానికి ఒక ప్రాబ్లం వస్తుంది, చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికైతే చాలా కింద మీద పడి దాన్ని అయితే కొన్ని మ్యానిపులేట్ చేసి ఫైనల్గా అయితే దాన్ని తను తను సాధిస్తాడు. ఆ ప్రాబ్లం నుంచి బయటకు అయితే పడతాడు. ఆ సినిమా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది నాకైతే. అలానే విలన్ క్యాట్ చేసిన పర్సన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అతను కూడా టిపికల్ టిపికల్ విలన్ అనలేము, కాసేపు కాసేపు హీరోలాగా కనిపిస్తాడు, కాసేపు విలన్ లాగా కనిపిస్తాడు. చాలా టిపికల్గా ఉంది అతని క్యారెక్టర్ అయితే, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అలానే కొంత ఎమోషన్ కూడా ఉంది సినిమాలో, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకైతే. చూడాలి ప్రస్తుతానికైతే నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి. మీరైతే చూడండి, వాచ్ చేయండి. సినిమా స్టోరీ అలా చెప్పడానికి ఏముందంటే దానిలో పెద్దగా ఇంకా ఇది ఉండదు. సినిమా మనం ఫాలో అవుతూ వెళ్ళిపోతుంటాం అంతే. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు అయితే తనకు వచ్చిన ప్రాబ్లమ్ని ఒక ఐదు కోట్లు మిస్ అవుతాయి, తన అకౌంట్లోకి వచ్చి ఆటోమేటిక్గా డెబిట్ అయిపోతాయి. ఇప్పుడు నా అకౌంట్ ఉంది, నా అకౌంట్లోకి ఒక ఐదు కోట్లు ఎక్కడి నుంచో వచ్చి పడ్డాయి. పడిన తర్వాత ఐదు కోట్లు ఎవరో టక్కన విత్డ్రా చేస్తారు. నా పర్మిషన్ లేకుండా వాళ్ళు ఎట్లా విత్డ్రా చేస్తారు? అలా జరిగిపోతుంది. ఆ ఐదు కోట్లు వచ్చేసి విలన్వి. ఆ విలన్ ఐదు కోట్లు సత్యదేవుని అడుగుతాడు, నాకు ఆ డబ్బులు కావాలి, నా డబ్బులు రిటర్న్ చేయమని అడుగుతాడు. అది కూడా ఫోర్ డేసే టైం అడుగుతాడు, ఫోర్ డేసే టైం ఇస్తాడు. ఆ ఫోర్ డేస్లో ఐదు కోట్లు రిటర్న్ చేశాడా లేదా, రిటర్న్ చేయకపోతే ఏం జరిగింది అనేది సినిమా స్టోరీ అండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది నాకైతే. మీరైతే వాచ్ చేయండి, ఒక మంచి సినిమా అయితే అవుతుంది, మీరు చూసినట్టు ఫీలింగ్ అయితే వస్తుంది. ఎవరైతే థియేటర్లో సత్యదేవ్ సినిమా, ఎందుకంటే నాకు తెలిసి చూడ చూసి ఉండకపోవచ్చు చాలామంది సత్యదేవ్ సినిమా. నేను కూడా కొంచెం లైట్ తీసుకుని చూడలేదు థియేటర్లో అయితే. ఓటీటీలో వచ్చిన తర్వాత చూశాను నేనైతే. నాకైతే చాలా బాగా నచ్చింది, ఎక్సలెంట్గా ఉంది నాకైతే సినిమా. మీరైతే ఒకసారి ఆహాలో రిలీజ్ అయింది, మీరైతే వాచ్ చేయండి. మీరైతే ఖచ్చితంగా ఒక మంచి ఎక్స్పీరియన్స్, మంచి సినిమా చూసిన ఎక్స్పీరియన్స్ అయితే మీకు కలుగుతుంది. ఇది నా మాట.